హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారికి ఏ ఏం చూసి ఓటేస్తారు చెప్పండి? కానీ ఇరవై రెండు నెలల్లో జీవితంలో ఈయన వద్దురా బాబు అనే లెవెల్లో ఈయన చేశాడు కాబట్టి, ఎందుకు అంటే జూబ్లీ హిల్స్లో ఓటు అడగడం పక్కన పెట్టండి, ప్రజలు గెదివి గెదివి తరిమి కొట్టకపోతే చాలైనను. సిగ్గు శరం ఏమన్నా ఉందా? ఏం చేస్తున్నాం? ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది. స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారి సతీమణి శ్రీమతి సునీత గారికి ఈరోజు బై ఎలక్షన్ బీఆర్ఎస్ క్యాండిడేట్గా ప్రకటించడం కేసీఆర్ గారు ఆల్రెడీ ప్రకటి మాకు దాదాపుగా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మేము మా పని చాలా ముందు నుంచే మొదలుపెట్టినాం. ఇన్ఛార్జ్లు వేసుకున్నారు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఈవెన్ మైనార్టీస్ సంబంధించిన వాళ్ళు. చాలా ఈరోజు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చాలా గట్టి నమ్మకంగా ఉన్నాం. ఎందుకు అంటే ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలు ఈరోజు ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నారో దానివల్ల ఐదు సంవత్సరాలు మీరు పక్కన పెట్టండి, కేవలం ఇరవై రెండు నెలల్లోనే ప్రజలంతా ఒక శాచురేషన్ మోడ్కి వచ్చేసారు. ఎందుకు అంటే పెద్ద ఆయన మా కేసీఆర్ గారు పదేళ్ళు చేశారని మేము చెప్పట్లేదు, కానీ ఇరవై రెండు నెలల్లో జీవితంలో ఈయన వద్దురా బాబు అనే లెవెల్లో ఈయన చేశాడు కాబట్టి, ఎందుకు అంటే అన్ని చోట్లు అన్ని వర్గాల వారిని విధ్వంసం సృష్టించి అన్ని కులాల వారిని, వర్గాల వారిని, బిజినెస్ని మీరు ఏ దాంట్లో కూడా ఆయన ఏలు పెట్టని చోటు లేదు, అన్నింటినీ ధ్వంసం చేశాడు. కాబట్టి ఈరోజు మీరు రియల్ ఎస్టేట్ తీసుకున్నా కూడా, మీరు ఇండస్ట్రీస్ తీసుకున్నా కూడా, మీరు స్పోర్ట్స్ యాక్టివిటీస్ తీసుకున్నా కూడా, మీరు కన్స్ట్రక్షన్స్ తీసుకున్నా కూడా బిల్డర్స్ నుంచి ఏ వర్గంలో వారు కూడా సంతృప్తిగా లేరు. రెండోది, హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారికి ఏ ఏం చూసి ఓటేస్తారు చెప్పండి? ఒక్క ఇటుక పేర్చిండు ఆయన? లేకపోతే కనీసం హైదరాబాద్ ప్రజల మధ్యలోకి వచ్చేసి నేను సీఎం అయిన తర్వాత మీకోసం ఇది చేస్తున్నాను ఒక్క మాట చెప్పినాడా? ఆరు గ్యారంటీలు పక్కన పెట్టండి, అందరం అదే చెప్తున్నాం. ఆరు గ్యారంటీలు ఆయన చెప్తే ఆయనకు వాంతులు అయ్యేటట్టున్నాయి. ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇంకా గాలికి వదిలేసిండు ఆయన. తర్వాత ఇప్పుడు చేసేది ఏంది? ఈరోజు నిన్నటికి నిన్న ఎల్ఎన్టీ సంస్థ తప్పుకుంది అంటే ఎంత పెద్ద రిమార్క్ అండి ఇది, చాలా పెద్ద రిమార్క్ ఒక ఒక స్టేట్కి. అది ఒక ఒక ఇంటర్నేషనల్ సంస్థ అది, దాన్నే అది కూడా వెళ్ళిపోయినట్టు చేసుకున్నాడంటే లోపకాయ ఒప్పందము మీకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కంపెనీతో కానీ ఇతరుల మీ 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 లోకల్ ఉన్న బ్రోకర్లతో మీరు ఒప్పందం చేసుకున్నట్టే క్లియర్ స్పష్టమవుతుంది కదా. అంటే ముఖ్యమంత్రి అయింది నీ కుటుంబం లాభం కోసం, నీ క్యాబినెట్లో ఉన్న కొందరు మీ నీ సొంత మనుషుల లాభం కోసం తప్పించి ప్రజాశ్రేయస్సు కోసం నువ్వు కష్టపడుతున్నట్టు మాత్రం ఒక ఇంచు మందం కూడా ఎక్కడ కనిపించట్లేదు. సో జూబ్లీ హిల్స్లో ఓటు అడగడం పక్కన పెట్టండి, ప్రజలు గెదివి గెదివి తరిమి కొట్టకపోతే చాలైనను. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఆయన ఈరోజు హైడ్రా అనేది అయితే స్విచ్ ఆన్ చేశాడో దానివలన హైదరాబాద్ మొత్తం కూలిపోయే ప్రమాదం వచ్చింది. ఆయన ఒక్క హైదరాబాద్ వల్ల రియల్ ఎస్టేట్ ఒక బిజినెస్ పడిపోయిందంటే తప్పది. హైదరాబాద్ మొత్తం దీని చరిత్ర కూల్ కూలగొట్టే పరిస్థితి తీసుకొచ్చిండు ఆయన. బిల్డర్స్ పారిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు, కాంట్రాక్టర్స్ పారిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఇన్వెస్ట్మెంట్స్ తప్పి పారిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు, జాబ్స్ వెళ్ళిపోయినాయి, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ తగ్గిపోయింది, కొత్త పెట్టుబడులు రావట్లేదు. అన్నింటినా మీరు ధ్వంసం చేసినట్టే కదా. అంటే ఒక హైడ్రా అనే ఒక పదం వాడి నీ సొంత లాభాల కోసం పెద్ద పెద్ద మీడియేటర్స్ మధ్యలో తీసుకొచ్చి దాని మధ్యలో మీరు బ్లాక్మెయిలింగ్ చేసి మీ సొంత బిజినెస్ కోసం హైడ్రా తీసుకొచ్చింది ప్రజలందరికీ తెలిసిపోయింది. ఒక్క ఓటు పడితే చాలా పెద్ద గొప్ప ఆయన. మీరు ఏ ఇంటికి వెళ్ళి మీరు మైక్ పెట్టినా కూడా రేవంత్ రెడ్డి ఏంటి అనేది చాలా స్పష్టంగా మంచి క్లారిటీ ఇస్తారు. ఇంకా
అంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, హైదరాబాద్లో అత్యధిక సీట్లు అయితే బీఆర్ఎస్కు ఉన్నాయి. మరి ఈ ఆరు గ్యారెంటీల విషయం విఫలం కావడం అని అనుకోవచ్చా, లేకపోతే ఎవరికి కలిసి వచ్చే అవకాశం ఉంది? మరి అంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య బయట కూడా అంతగా పరిచయం లేదు, మరి ఏ విధంగా కూడా?
మాగంటి గోపీనాథ్ గారు ఒక అద్భుతమైన లీడరు, నిత్యం ప్రజల్లో ఉండే ఒక మంచి మహా మనిషి ఆయన. ఎప్పటికి కూడా ఆయన ఎప్పుడు కూడా మీరు ఇప్పుడు కూడా ఆయన ఇంటికి వెళ్ళి చూస్తే కూడా చాలా సాధారణ జీవితం గడిపారు, కానీ ప్రజల మనిషి ఆయన. ఎప్పుడు కూడా మీరు షేక్పేట నుంచి మొదలు పెడితే బోరబండ బోరబండ వరకు ఏ డివిజన్లో వెళ్ళినా కూడా మీరు మాస్ ఏరియా ఉంది మీకు కంప్లీట్గా. దాదాపుగా డివిజన్స్ అన్ని మాస్ డివిజన్స్ ఉన్నాయి కాబట్టి మాస్ ఓటర్ ఉంది కాబట్టి అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ఆయన సొంత ఆరోగ్యం పట్టించుకోకుండా పాపం ఆయన ప్రజల గురించి నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఇమ్మీడియట్లీ దాన్ని అడ్రస్ చేస్తూ ప్రజల పక్షాన ఉండే ప్రజల మనిషి కాబట్టి అక్కడ ఆయన పడ్డ కష్టం, ప్రజలకు ఆయన చేసిన సేవ తప్పకుండా మాగంటి గోపీనాథ్ గారి సతీమణికి అది చాలా పెద్ద బలం. అది దాదాపుగా నాకు నాకు తెలిసి ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ బలం అదే, number one. Number two, K C R గారు జూబ్లీ హిల్స్ కోసం ఏం చేశారు, కేసీఆర్ గారు హైదరాబాద్ కోసం ఏం చేశారు, ఎక్కడ కూడా ఏ వర్గానికి కూడా కించపరచకుండా ఎక్కడ ఎలాంటి మందిరాలు కానివ్వండి, మసీదులు కానివ్వండి ధ్వంసం ధ్వంసం దారిన పోకుండా ఎవ ఇంత పెద్ద మెట్రో కట్టినా కూడా మీరు ఎక్కడ ఒక గొడవ జరిగిందో మీరు చెప్పండి. ముస్లింలకు సంబంధించిన చిన్న చిల్లా కానివ్వండి, లేకపోతే దర్గాలు కానివ్వండి, లేకపోతే మసీదులు కానివ్వండి, లేకపోతే మనం హిందూ సోదరులకు సంబంధించిన గుళ్ళు కానివ్వండి, ఒక్క అనా పైసా వందలు కూడా నష్టం చేకూర్చకుండా కట్టినారు ఆయన. అంటే ఒక ఒక సెక్యులర్ లీడర్ దానికి అన్నదానికి కేసీఆర్ గారు ఒక చాలా పెద్ద నిదర్శనం. ఈయన ఏం చేశాడు ఈయన ఏం చేశాడు ఓ నలభై యాభై వేల కోట్లు కేసీఆర్ గారు జహాంగీర్పీర్ దర్గా కేటాయిస్తే మనం షాద్నగర్ హైవే నుంచి అక్కడ దాకా రోడ్డు వేసుకున్నాం. లోపల మీరు అన్ని షాప్స్కి అన్ని కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చాం. అది ఆయనే కేసీఆర్ గారి గొప్పతనం. ఈయన నువ్వు కొడంగల్లో నువ్వు గెలిచే ముందు ఏ నువ్వు దర్గాకి వెళ్ళి ఏ చిల్లాకెచ్చి నువ్వు అక్కడ మొక్కు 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 తీర్చుకోవడానికి వెళ్ళినావో లేకపోతే మొక్కు కోసం వెళ్ళినావో, నువ్వు సీఎం అయిన వెంటనే దాన్ని బుల్డోజర్ పెట్టి నువ్వు కూలగొట్టిస్తావా? సిగ్గు శరం ఏమన్నా ఉందా? ఏం చేస్తున్నాం? నేనేమంటున్నానంటే మీకు మీకు తెలిసే ఉంటుంది, లక్ష ముప్పై వేల పైచలకు మీకు మైనార్టీ ఓటర్స్ జూబ్లీహిల్స్లో ఉన్నారు కాబట్టి ఏ ఒక్క ఓటు కూడా రేవంత్ రెడ్డికి పడే అవకాశమే లేదు. నంబర్ వన్, ఎందుకు గెలుస్తుంది జూబ్లీహిల్స్లో కాంగ్రెస్? ఎందుకు గెలుస్తుంది? రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పక్షం ఎందుకు గెలుస్తుంది? గెలవదు. అక్కడ మీకు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మేము ఇక్కడ ఎమ్మెల్యే సిట్టింగ్ కాంగ్రెస్ ఎమ్మెల్యే, మాకే ఇక్కడ ఫండ్స్ లేవు, జూబ్లీ హిల్స్లో గెలిస్తే ఈయన ఏం డెవలప్ చేస్తారు? ఓకే, అంటే వాళ్ళకి ఫండ్స్ లేవని రాజగోపాల్ రెడ్డి గారు చెప్పారు. ఓకే, వ్యతిరేకిస్తున్నారు, చాలా పెద్దగా వ్యతిరేకిస్తున్నారు.
సొంత పార్టీ వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు, చాలా విషయాలు.
ఇప్పుడు మొన్నటి మొన్న మీకు యెన్నం శ్రీనివాస్ గారు కూడా, మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు కూడా అదే అన్నారు.
అవును, మొన్న రాజగోపాల్ రెడ్డి.
మాకే రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఆయన ఆయనైతే పదే పదే అంటున్నారు, ఆయన అయితే సీదా బుల్లెట్స్ రిలీజ్ చేస్తున్నారు. వీళ్ళకి ధైర్యం లేదు దానికి రిప్లై ఇవ్వడానికి. ఇంకా మాకేమిస్తారు? వాళ్ళ సొంత మనిషికి చెప్పుకోవడానికే లేదు, వాళ్ళకి దిక్కులేదు.
ఈరోజేమో మందుల సామిల్ గారు.
మందుల సామేల్ గారు ఈ- ఈ రోజు అయితే మందుల సామేల్ గారు డైరెక్ట్ బీఆర్ఎస్కే పంతపాడుతున్నారని చెప్పేసి వాళ్ళ ఇంకో ఎమ్మెల్యే ఆయన మీద మహేష్ గౌడ్ గారికి కంప్లైంట్ ఇవ్వడం చూశాను నేను.
హ్మ్. అవును. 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 అవును.
సో నేను ఏమంటున్నా అంటే సఖ్యత పక్కన పెట్టండి, కొట్లాడుకునే పరిస్థితి ఉంది వాళ్ళకు వాళ్ళే. గు- మీరు జూబ్లీ హిల్స్లో మైనారిటీ ఓటర్లు, మీరు నేను చెప్తున్నాను, మైనారిటీ ఓటర్లకు ఈరోజు టిమ్రీస్ అన్నీ మూతపడుతున్నాయి సార్.
అవును.
కేసీఆర్ గారు ఏం చేశారంటే ఒక అద్భుతమైన పని ఏం చేశారంటే ఒక రెండు వందల ఆరు మైనారిటీ టిమ్రీస్, మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఓపెన్ చేసి ఈరోజు ఆ పిల్లలు పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ కూడా గ్రాడ్యుయేషన్స్ కూడా కంప్లీట్ అయినాయి.
ఆ!
అంటే మీరు అంటే ఒక సర్టెన్ టైమ్ ఆఫ్ అమౌంట్లో చూసినాక ఆ అక్షరాస్యత ఎంత పెరిగింది మైనారిటీలో. మైనారిటీలో ఎందుకు మైనారిటీలో ఒక వర్గం కాదా?
అవును.
మైనారిటీలు ఏమన్నా అంటరాని వాళ్ళ కాదు కదా. మైనారిటీలో కూడా ఏదో చెయ్యి తెస్తే చదువుకుంటారు, పెద్దగా అవుతారని చెప్పి కేసీఆర్ గారు ఒక అద్భుత ఆలోచనలో ఈరోజు ఎంతోమంది మైనారిటీలు అక్షరాస్యత పెంచినారు ఆయన. ఆ పదేళ్లలో డిఫరెన్స్ కనిపిస్తుంది. ఈయన ఏం చేస్తున్నారు? మైనారిటీలో టిమ్రీస్లో ఉన్న ఉద్యోగుల జీతాలు సగం తగ్గించేశాడు, నంబర్ వన్. నంబర్ టూ, టిమ్రీస్ మూతపడుతున్నాయి. నంబర్ త్రీ, ఓల్డ్ సిటీలో టిమ్రీస్లో పదో తరగతి పిల్లాడు చనిపోయాడు. ఇప్పటికి కూడా దానికి సంబంధించిన మైనారిటీ చైర్మన్ ఫహీం ఖురేషి అత్యంత సన్నిహితుడు కేసీఆర్ గారికి, ఒక్క నోరు కూడా మెదపట్లేదు. ఏం జరుగుతుంది? నేను ఏమంటున్నా అంటే ఈ ఈసారి జరగబోయే ఎన్నికలు రేవంత్ రెడ్డి జీవితాంతం మర్చిపోడు. ఆ రకంగా చెంప చెల్లు అనిపించే జవాబు జూబ్లీ హిల్స్ ప్రజలు ఇవ్వబోతున్నారు. అత్యధిక మెజార్టీతో కేసీఆర్ గారిని, మా బీఆర్ఎస్ పార్టీని క్యాండిడేట్ని గెలిపి గెలిపించబోతున్నారు.